హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ kondagattu ఆంజనేయ స్వామిని అయితే వేడుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నామంటే జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో ఉన్న kondagattu దేవస్థానానికి అయితే వచ్చాము. kondagattu అంటే మన తెలంగాణ వాసులకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇందులో ఏముందబ్బా, చాలాసార్లు వెళ్ళి వచ్చాము కదా అనుకుంటారేమో. ఒకసారి అయితే మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఎవరికి తెలియని కొన్ని రహస్యాలు, కొన్ని విషయాలు అయితే నేను చూపించబోతున్నాను, అలాగే వివరించబోతున్నాను. అవి మిస్ అవ్వకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలండి. మీరు కూడా చూడాల్సిన ప్రదేశాలు అవి. అవేంటి అనే సంగతి అయితే మనం ముందు వెళ్ళి స్వామివారి దర్శనం తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం వీడియోలకి వెళ్దాం పదండి.
ఇప్పుడైతే మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. స్వామివారి దర్శనం తర్వాత నేను ఇక్కడ ప్రత్యేకమైన మునుల గుహ ఒకటైతే చూపించబోతున్నాను. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతమైన వీడియో అండి ఈ వీడియో. ఇప్పుడు మనకు సట్టివారాలు అంటారు కదా, కొమరవెల్లికి వెళ్ళేవారు అంతా మనకు వేములవాడ అలాగే kondagattu దర్శనం చేసుకొని కొమరవెల్లికి అయితే వెళ్తారు. అలా ఇప్పుడైతే భక్తులైతే చాలామంది ఉన్నారు. ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. ప్రధాన ద్వారం అండి kondagattu, చాలామందికి తెలుసు, మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పాలి కాబట్టి వీడియోలో. ఇప్పుడు లోపలికైతే వెళ్ళిన తర్వాతనైతే వీడియోనైతే స్వామివారిని అయితే తీయనివ్వలేదు, అందుకే మామూలుగా తీసేశాను అంతే. తర్వాత మునుల గుహకైతే వెళ్దాం. చాలా ప్రశాంతంగా ఉంటుంది, కాకపోతే ఇంకా కొంచెం డెవలప్ కావాలి.
kondagattuకు ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలా ప్రత్యేకమైన ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఇక్కడ మునుల గుహ అనేది ఒకటి ఉంటుంది. చాలా మందికి తెలియదు ఆ విషయము, నాకు కూడా కొత్తగా తెలిసింది రీసెంట్గా. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ చేస్తూ ఉంటే నాకు అనుకోకుండా చూశాను నేను ఈ వీడియోను. ఇప్పుడు నేను కూడా వీడియో చేయడానికైతే ఇక్కడికైతే వచ్చాను. మునుల గుహకైతే ఒకసారి వెళ్దాం పదండి. కొత్త కోనేరు నుండి కొంచెం డౌన్లోకి వెళ్ళాలి. కాకపోతే ఏంటిది అంటే నీట్నెస్ అయితే లేదు, జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళాలి. ఈ నీట్నెస్ అనేది మరి ఎప్పుడు వస్తుందో తెలియదు మనకు.
కొత్త కోనేరు నుండి అయితే మనము వెళ్తున్నాము. శ్వేత గెస్ట్ హౌస్ అనేది ఉంటుంది, అక్కడ మునుల గుహకు దారి అని కూడా ఉంటుంది, చూపిస్తాను మీకు.
కాకపోతే నీట్గా లేదండి, చూసుకుంటూ వెళ్ళాలి. కింద ఈ వీడియో తీస్తున్నప్పుడైతే నాకు అక్కడ ఆ ప్రదేశాన్ని చూసి, వెళ్తున్న దారిని చూసి అయితే వామిటింగ్ వచ్చినట్టయింది. అంత ఘోరంగా ఉంది. డెవలప్ ఎప్పుడవుతుంది మరి, అధికారులకు ఇక్కడ కనిపించడం లేదా అనిపించింది. మీకు కూడా చూపిస్తాము ఎలా ఉంటుంది అనేది. ఘోరాతి ఘోరంగా ఉంటుందండి మునుల గుహకు వెళ్ళే దారి అయితే. ఇక్కడ కిందికి వెళ్ళే కొద్దీ బాగానే ఉంటుంది. మేమైతే ఎక్కువ మంది లేము, నలుగురమే ఉన్నాము. చూస్తున్నారుగా చెత్తతోని, చెత్తే కాదు ఇక్కడ అంటే ఇంకా చెప్పలేము, అంత దారుణంగా ఉందండి పరిస్థితి. ఇప్పుడైతే వెళ్దాం మునుల గుహకు. ఇక్కడ మునులు వాళ్ళు యాగాలు చేస్తుండగా రాక్షసులు యాగాలు చేయనివ్వకుండా అడ్డుపడ్డారట. అప్పుడు హనుమంతుల వారిని వేడుకోక స్వామివారు ఇక్కడ వెలిచారన్నది ఒక కథ. మరొక కథ ఉంటుంది. రామ రావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోవగా సంజీవని పర్వతం తెస్తుండగా ఇక ఒక ముక్క విరిగి పడిందని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడైతే వెళ్దాం. చూడండి దారి ఎలా ఉంది అనేది. ఇక్కడ లోపలనైతే మునుల గుహలో లోపల ఒకటి మునీశ్వరి విగ్రహం ఉంటుంది, అలాగే శివలింగం కూడా ఉంటుందండి. అక్కడ దీపం ఇక్కడ వేల సంవత్సరాలు అయినా కూడా ఇక్కడ దీపం ఆరిపోలేదని కూడా ఒక చరిత్ర అండి. మనకు దీపాల వెలుగుల్లోనే ఇక్కడ స్వామివారు కనిపిస్తారు. చూడొచ్చు మీరు, ముందు చూపిస్తాను. చూస్తున్నారుగా ఎలా ఉంది అనేది. మీరు కూడా ఈసారి kondagattuకు వెళ్ళినప్పుడు ఏ మునుల గుహకైతే వెళ్ళిరండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియోనైతే చాలా మందికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే kondagattuలను అయితే మనకు నీట్నెస్ అనేది లేదు. ఈ నీట్నెస్ కోసమైనా వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఈ వీడియోనైతే ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలా చేయండి ప్లీజ్. ఎందుకంటే చాలామంది భక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు ఇక్కడికి వచ్చిన భక్తులు. మీకు కూడా తెలిసే ఉంటుంది ఆలయానికి వచ్చేవారికి. అందుకే ప్లీజ్ అండి, మరీ మరీ చెప్తున్నాను.
మేము వెళ్ళే దారి పూర్తిగా ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు కూడా వచ్చినప్పుడు దారి ఎలా ఉంటుందో తెలుసుకోవడానికైతే నేను పూర్తిగా చూపిస్తున్నాను. స్లో మోషన్లో అయితే వీడియో పెట్టలేదు, ఎలా వీడియో తీసామో అలాగే పెట్టేశాము అండి. ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళైతే రాళ్ళు కూడా పేర్చారు ఒకటిపై ఒకటి. చూడండి దారి ఎలా ఉంది అనేది. మా బాబు అయితే వెళ్తున్నాడు. ఇంకా లోపలికి వెళ్ళాలండి. మనకు దీపాల వెలుగులో స్వామివారైతే దర్శనమిస్తారు, శివుడు, అలాగే మునీశ్వరుడు కూడా ఉంటాడు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలి. ఇలా వెళ్తున్నాడు బాబు. చూడండి అక్కడ మనకైతే దీపాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ శివుని దగ్గర ఒక దీపము ఉంటుంది, అలాగే మునీశ్వరుని దగ్గర ఒక దీపం ఉంటుంది. మనకు దీపాల వెలుగులో అయితే ఇక్కడ స్వామివారు కనిపిస్తారు. చూడండి ఎంత అద్భుతం. ఇక్కడ ఏంటి అంటే ఈ దీపాలు వేల సంవత్సరాల నుండి ఇలాగే ఉంటాయి, అలా ఆరిపోవు అనేది ఒక కథ అండి. మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ స్వామివారు ఉన్నారు, శివుడు ఎంత అద్భుతంగా ఉన్నారు చూడండి. చాలా సంతోషం అనిపించింది ఈ ప్రదేశానికి వచ్చినందుకు, స్వామివారిని చూసినందుకు. దీపాల వెలుగులో అయితే స్వామివారు నిజంగా ఉన్నట్టే ఉన్నారండి. మీరు కూడా తప్పకుండా రండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. చాలామందికి తెలియదండి ఇక్కడ మునీశ్వర గుహ ఉంటుంది అని. ఇప్పుడు ఈ వీడియో చూసిన వారైతే తప్పకుండా రండి, ఇంకా 10 మందికి కూడా షేర్ చేయండి. చాలామందికి తెలియదండి ఇక్కడ మునీశ్వర్ల వారండి. చూడండి దీపాల కాంతులలో ఎలా కనిపిస్తున్నారు, చాలా అద్భుతం. మిస్ అవ్వకుండా రావాల్సిన ప్రదేశం.
kondagattu వివరాలు అయితే తెలుసుకున్నారు కదా అండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. మరొక పురాతనమైన ఆలయంతో మేము ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.